హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome to ఎంత అందమైన జీవితం. మనం పొద్దున్నే లేవగానే ఒక మంచి వాక్ వెళ్ళడం అనేది చాలా మంచి అలవాటు అండి. కానీ వర్కింగ్ ఉమెన్స్ కావచ్చు, అలాగే హౌస్ వైఫ్ అయినా కూడా సరే పనులన్నీ కూడా చాలా ఎక్కువగానే ఉంటాయి. హౌస్ వైఫ్ వాళ్ళు అయినా సరే రోజు పొద్దున్నే లేచి వెళ్ళడం కుదరకపోవచ్చు. సో అలాగే నాకు కూడా అంతే అండి. నేను కూడా ఉదయాన్నే రోజు వెళ్తానని కాదు, సండే మార్నింగ్ అయితే నాకు కొంచెం ఫ్రీగా ఉంటుంది. నైన్కి ముందు అయితే ఇంట్లో ఎవ్వరూ లేవరు, అందరూ తొమ్మిది తర్వాతే లేస్తారు. కాబట్టి నేను సండే ఉదయాన్నే కొంచెం తొందరగా లేచి మా హస్బెండ్తో పాటు ఆయన కొంచెం ఆయన కూడా పడుకున్నారు, ఆయన కూడా లే లేపి తీసుకెళ్ళాను అనమాట. వాక్ వెళ్దాం పదండి అని చెప్పి. మనకి దగ్గరలో ఉండే ఒక ప్లేస్ అండి, వాకింగ్ ప్లేస్ మాకు ఇక్కడ దగ్గరలో ఉంది. చూడటానికి కూడా చాలా బాగుంటుంది. ఉదయాన్నే చాలామంది వస్తారు కూడా ఇక్కడ. సో అక్కడికి వెళ్తే ఇక్కడ బ్లాసమ్, చెర్రీ బ్లాసమ్ చెట్టు అయితే కనిపించింది. సరే నాకైతే అనిపించింది అనమాట, క్లైమేట్ బాగుంది, అప్పుడే వస్తున్న సూర్యకిరణాలు చాలా అందంగా ఉంది. సరే ఒక క్లిప్ తీద్దాం, ఒక చిన్న వీడియో తీసి మీతో కూడా షేర్ చేసుకుందామని అనిపించిందండి. అందుకే ఈ వీడియోని మీతో షేర్ చేస్తున్నానండి. మరి మన వ్యూవర్స్లో మన మీ వాళ్ళు మీరు ఎంతమంది ఉదయాన్నే వాక్ వెళ్తారు, వెళ్ళే అలవాటు ఎంతమందికి ఉంది? అలాగే మనం ఉదయాన్నే లేచి వాక్ వెళ్తాం కదా, వెళ్ళేసరికి మనకి మైండ్ అనేది చాలా రిలాక్సింగ్గా ఉంటుందండి. మనం రోజువారీ పనులు చాలా పనులు చేస్తూ ఉంటాం ఇంట్లో. ఏ పనికి ఏ పనికి ఆ పనికి మనకి ఏ పని అంటే పనిని బట్టి కూడా మనకి రిలాక్స్ అనేది ఉంటుంది. కానీ అన్ని పనులు అయిపోయిన తర్వాత కానీ, లేకపోతే మనకి రోజు స్టార్ట్ అవ్వడానికి ముందు కానీ అలా మనం వెళ్తే ఒక వాక్ అనేది మైండ్ అనేది చాలా రిలాక్సింగ్గా అలాగే రిఫ్రెషింగ్గా కూడా ఉంటుందన్నమాట. నాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి. సండే అయితే జనరల్గా మేము కూడా కొంచెం లో లేట్గానే లేస్తామండి, అంటే అంత ఉదయాన్నే లేవం. సండే అయినప్పటికీ కూడా సెవెన్ సెవెన్ థర్టీకి అలా అందరూ నేను లేస్తాను. నేను సెవెన్ సెవెన్ థర్టీకి రోజు అయితే పొద్దున్న ఐదు గంటలకి లేవాలి కంపల్సరీగా. పిల్లలు స్కూల్కి వెళ్తారు కాబట్టి పిల్లలకి లంచ్ బాక్స్ తయారు చేయాలి, బ్రేక్ఫాస్ట్ తయారు చేయాలి కదా. పొద్దున్నే ఐదు ఐదున్నరకంతా లేస్తాను. అయితే సాటర్డే సండే అయితే మాత్రం సాటర్డే నార్మల్గా సిక్స్ ఓ క్లాక్, ఒకవేళ స్కూల్ ఉంటే ఓకే, లేకపోతే సిక్స్ ఓ క్లాక్. అలాగే మనకి సండే అయితే మాత్రం సెవెన్ థర్టీకి నేను లేస్తాను, సెవెన్ థర్టీ ఎయిట్ ఆ టైంకి నేను లేస్తాను. పిల్లలు అయితే తొమ్మిది తర్వాత లేస్తారనమాట. సో సండే కాబట్టి వచ్చామండి వాక్కి. ఇలాగా వాక్కి వచ్చినప్పుడు ఇక్కడ చూడండి చెరువు ఉంది, మధ్యలో చెరువు, చుట్టూ అయితే వాకింగ్ ప్లేస్ ఉంది. ఈ చెరువులో వేస్ట్ నీళ్ళు అన్నీ కూడా వస్తుంటాయి, అలాగే మంచి నీళ్ళు కూడా ఉన్నాయి. ఇంతకు ముందు అయితే ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ బ్యాక్ అనుకుంటాను బోటింగ్ కూడా ఉండేది ఈ చెరువులో. ఇప్పుడైతే లేదు, మొత్తం అన్నీ కూడా చెట్లనే ఎండిపోయినాయి. అలాగే నీళ్ళు కూడా వేస్ట్ నీళ్ళన్నీ కూడా ఇందులో కా వచ్చేస్తున్నాయి, డ్రైనేజ్ వాటర్ కూడా ఇందులో మిక్స్ అయిపోతుంది. సో అందుకే ఇక్కడ నీళ్ళు అనేవి మురికి అయిపోయినాయి. అయితే వాకింగ్ చేయడానికి మాత్రం ప్లేస్ అనేది చాలా బాగుందండి. నేనైతే చాలా ఎంజాయ్ చేశాను ఈ సండేని. సో ఈ వీడియో అయితే సండేదండి, నేను పోస్ట్ చేయడానికి కొంచెం లేట్ అయింది. ఈ వీడియో సండే పోస్ట్ చేద్దామని అనుకున్నాను, కానీ కుదరలేదు నాకు, పనిలో ఉండే పనుల వల్ల కుదరలేదన్నమాట. సో అందుకే కొంచెం లేట్గా పోస్ట్ చేస్తున్నానండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, ఇక్కడ చిన్న బా బాతులు అవి కూడా ఇందులో కనిపిస్తున్నాయి మీకు. వీడియోని నేను దగ్గరగా తీసాను, అయినప్పటికీ పెద్దగా ఏం కనిపించలేదు. ఇప్పుడు కనిపిస్తున్నాయి అని అనుకుంటున్నాను. బాతులు చూడండి ఎంత బాగున్నాయో, వాటికి హ్యాపీగా ఎంత అందంగా అవి సౌండ్ చేస్తున్నాయి అన్నమాట బాతులు. అలాగే ఉదయాన్నే లేవ పిచ్చుకల సౌండు అదంతా కూడా నాకు చాలా హ్యాపీ అనిపించిందండి. ఇక్కడైతే చాలా పెద్ద పుట్ట ఉంది వెళ్ళే దారిలో అనమాట. ఇది మనం వాక్ వస్తాం కదా, ఆ దారిలో ఇలా ఒక పెద్ద పుట్ట ఉంది. ఇంత పెద్ద పుట్టని బెంగళూరులో ఇప్పుడే చూస్తున్నాను అనమాట నేను. సో అట్లా ఉంది. ఇక్కడైతే ఇంకా నీటిలో ఉండే చెట్లన్నీ ఎండిపోయినాయి అన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, నీటిలో ఉండే చెట్లన్నీ చూడండి ఎలా ఎండిపోయినాయో. నీళ్ళు ఎక్కువ అవ్వటం వల్లనే అనుకుంటున్నాను. ఇక్కడంతా పైన అయితే అలా తేలుంది, కానీ గడ్డి నీటిలో ఉండే చెట్లు అన్నమాట అన్నీ ఎండిపోయినాయి. కాకపోతే ఎంత హైట్ ఉన్నాయో చూడండి, సగం ఆకాశం అంత హైట్ ఉన్నాయన్నమాట, అంత పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి. సో మనకైతే ఇలా ఒక రౌండ్ వేద్దామని అనుకుంటున్నాను అనుకున్నామండి. ఇద్దరం ఒక రౌండ్ వేసాం చెరువు. కానీ మేము వాక్ చేసేటప్పుడు కూడా మాతో పాటు మాకన్నా మాకు వెనక ముందు వాక్ చేసే వాళ్ళైతే మూడు మూడు రౌండ్లు వేశారనమాట. వాకింగు, జాగింగు, అలాగే ఉదయాన్నే ఎక్సర్సైజ్ చేసేవాళ్ళు. మేము అనుకున్నాం సండే కాబట్టి అందరూ నిద్రపోతూ ఉంటారని అనుకున్నాం, కానీ సండే అయినప్పటికీ చాలా జనం వచ్చారనమాట వాకింగ్కి. మేము వెళ్ళిన తర్వాత అక్కడ కొన్ని ఫోటోషూట్స్ అయితే చేయించుకున్నానండి. నాకు ఫొటోస్ అవి కొంచెం చాలా ఇష్టం అనమాట. నేను హస్బెండ్ అలాగే ఫోటోషూట్ అయితే చే చేసుకున్నాం అనమాట. చిన్న మార్నింగ్ వాక్ అయితే ఒక సరదాగా అనిపించిందండి నాకు, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను, సరదాగా అనిపించింది. ఆ క్లిప్స్ కూడా మీకు నేను పెడతానండి ముందు వీడియోలో. ఫోటో తీసిందే ఒకటి రెండో ఫొటోస్ నేను పెడతాను, మీతో షేర్ చేసుకుందామని అనుకున్నాను, ఆ ఫొటోస్ అయితే పెడతాను. సో ఇక్కడ చూస్తున్నారు కదా, చాలామంది చూడండి ఎంతమంది ఉదయాన్నే వాక్ చేస్తున్నారు, జాగింగ్ చేస్తున్నారు, అలా ఉందన్నమాట. ఇక చెట్లన్నీ ఆకులు రాలే టైం కదా, ఇక్కడ మనకి కొన్ని చెట్లు అయితే మాత్రం కొన్ని కొన్ని చెట్లకు మాత్రం చిగురు అనేది చాలా బాగా అప్పుడే వస్తున్న చిగురు, అలాగే ఉదయాన్నే ఆకాశం నుండి బయటకు వస్తున్న సూర్యకిరణాలు ఎంత అందంగా, చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి నేనైతే. సో ఇక్కడ మా హస్బెండ్ నేను ఇద్దరమే వచ్చామన్నమాట. పిల్లలు పడుకున్నారు కాబట్టి వదిలేసి మేము ఇద్దరం వచ్చాం బయటికి. మా ఇంటికి కొంచెం దూరంగానే ఉందండి.
సో ఈ సండే అయితే మాకు ఇలా జరిగింది. సండే స్టార్ట్ అవ్వడమే చాలా హ్యాపీగా స్టార్ట్ అయింది. ఎండింగ్ కూడా చాలా హ్యాపీగా ఉందన్నమాట. సండే ఎండింగ్ అనేది చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం మేమైతే. ఇక్కడైతే చూడటానికి బాగుందని చెప్పి అయితే నేను వీడియో తీశాను, కానీ కరెక్ట్గా రాలేదండి. కొన్ని ఎండ ఉండటం వల్ల అనుకుంటాను వీడియో కూడా ఒక్కొక్కసారి అయితే కరెక్ట్గా రాలేదు, అక్కడక్కడ బ్లర్ అనేది ఉంది. అలాగే నాకు ఇక్కడ చూడటానికి కొన్ని వెరైటీ ఫ్లవర్స్ అయితే దొరికాయి. ఆ ఫ్లవర్స్ వీడియో నేను షార్ట్ వీడియో కింద పెట్టాను, ఆ వీడియో కూడా ఉంటుంది మన ఛానల్లో, అయితే చూడొచ్చు మీరు. అలాగే ఇక్కడ క్లిప్ని కూడా మీతో జాయిన్ చేస్తున్నాను. ఇక్కడ కనిపించే ఫ్లవర్ అయితే నాకు చాలా వెరైటీగా అనిపించిందండి. ఇది ఏం ఫ్లవరో నాకు తెలీదు. ఒకవేళ కనుక మీకు ఈ ఫ్లవర్ పేరు తెలిస్తే నాకు కామెంట్ చేసి చెప్పండి, ఈ ఫ్లవర్ పేరు ఏంటి అని. దీని పేరు తెలియదు నాకు, కానీ చాలా అందంగా ఉందండి ఈ ఫ్లవర్ అయితే. నేను ఒకటి తీద్దామని చెప్పి తీసుకొచ్చాను అన్నమాట ఇంటికి. సో నీళ్ళలో పెడితే టూ డేస్ దాకా ఉందన్నమాట. నాకైతే చాలా హ్యాపీగా ఫీల్ అయిందండి, చాలా అందంగా ఉంది. కలర్ అయితే సూపర్గా ఉందన్నమాట. స్మెల్ ఏం లేదు ఈ ఫ్లవర్కి, స్మెల్ లేదు, కానీ కలర్ మాత్రం బాగుంది. సో ఈ ఫ్లవర్ పేరు ఒకవేళ మీలో ఎవరికైనా మన వ్యూవర్స్కి ఎవరికైనా తెలిస్తే నాకు కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. మరెన్నో ఇలాంటి కొత్త కొత్త వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి అందరికీ. కీప్ వాచింగ్ ఎంత అందమైన జీవితం.